Welcome to Sarkar India. గంజాయి మహమ్మారికి దూరంగా ఉండాలంటూ యువకులకు పిలుపునిచ్చిన కొలికపూడి. గంజాయిపై అవగాహన కలిగించేందుకు ర్యాలీ నిర్వహించిన కొలికపూడి శ్రీనివాసరావు. తిరువూరు పట్టణంలో తిరువూరు బైపాస్ రోడ్డు నుండి రాజుపేట పొట్టి శ్రీరాముల విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. తదుపరి కొలికపూడి మాట్లాడుతూ యువత గంజాయికి బానిసలు కావద్దని, భవిష్యత్తు అంధకారం అవుతుందని కొలికపూడి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు హాజరయ్యారు.
జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారు.
మీకు నచ్చిన ఆటలు, మీకు నచ్చిన ఎలాంటి ప్రమాదం లేని, కుటుంబానికి ఇబ్బంది లేని విధంగా మీరు ఎంజాయ్ చేయండి. కానీ స్నేహితుల ద్వారానో లేదా ఇతర మార్గాల్లోనో దయచేసి మత్తు పదార్థాలకు అలవాటు పడొద్దు. తల్లిదండ్రుల్ని మానసిక వేదనకు గురి చేయొద్దు. మీ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని ఈ సందర్భంగా తిరువూరు శాసనసభ్యునిగా నా బాధ్యతగా భావించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అన్ని మండలాల నాయకులకి, తిరువూరు పట్టణ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.